సొంత అవసరాలకు వెళ్ళారా అన్ని మినిట్ మినిట్ ప్రోగ్రాం ప్రజలందరికీ అందించడం జరిగింది ఏ సంస్థలతో చర్చలు ఏ రకంగా జరిగినాయి ఎవరెవరో ఎంతెంత ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి ముందుకు వచ్చారు వచ్చినటువంటి ప్రతినిధులు కంపెనీ లిస్టుతో సహా మేము మీడియా ముందు పెడుతున్నాము మీకు దమ్ముందా మీ ఐదు సంవత్సరాల మీ పాలనలో మీరు తీసుకొచ్చినటువంటి ఇన్వెస్ట్మెంట్లంతా గ్రౌండ్ అయినటువంటి ఇన్వెస్ట్మెంట్లంతా ఎంతమందికి మీరు ఎంప్లాయ్మెంట్ ఇచ్చారని మీరు చెప్పే దమ్ము మీకుందా నేను జగన్మోహన్ రెడ్డి గారి సూటిగా అడుగుతాను వెళ్ళి లండన్లో కూర్చోవడం కానీ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాల గురించి అవగాహన లేనటువంటి అసత్య ఆరోపణలు చేసే మటుకి పద్ధతిగా ఉన్నదని కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు తెలియజేస్తున్నాం ఉన్నాం వచ్చిన కంపెనీల్లో కూడా చాలా వెనక్కి వెళ్ళిపోయింది ఇందాక పెద్దలు చెప్పినట్లు లూలు సంస్థ కానీ అలాగే అమర్ రాజా కానీ ఇలా అనేక ఐటీ సంస్థలు అయితే ఫ్రాంక్లిన్ టెంపుల్ దాన్ని ఇలాంటి అనేక సంస్థలు ప్రపంచ దిగ్గజాల సంస్థలు వెనక్కి వెళ్ళిపోయింది డేటా సెంటర్ విశాఖపట్నంలో ఇస్తే వాళ్ళని వెనక్కి పంపించేశారు ఇలా అనేక సంస్థల్ని ఈ రాష్ట్రం నుంచి వెళ్ళగొట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ టీంకి అసలు మాట్లాడే అర్హుతుందా పనికి మారిన రోజారాణి గారు మాట్లాడుతుంది ఆవిడ ఏం మాట్లాడతారని పక్కన మంత్రి గారు మాట్లాడింది చూడండి ఆయన కూడా దావోసి వెళ్ళారు అక్కడ ముఖ్యమంత్రి గారు తెలంగాణ ముఖ్యమంత్రి గారు మంత్రి గారు దిద్దల శ్రీధర్ బాబు గారు వారు కూడా దావోస్లో చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్నప్పుడు వారు కూడా పక్కన ఉన్నారు వాళ్ళంతా చెప్పారు అసలు ఆ దావోస్ అనే ఎక్కడితో అమ్మా ఏపీఐసి చైర్మన్ చేసావు ఎవరి దగ్గర ఎట్ట కమిషన్లు కొట్టుకోవాలని చూసారు తప్ప ఏ రోజైనా ఒక పరిశ్రమ తీసుకొచ్చారా టూరిజం మంత్రిగా పనిచేశారు టూరిజం రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి ఎవరు ఆంధ్ర రాష్ట్రం రాకూడదు అన్నంత దరిద్రం చేసి పెట్టినటువంటి పరిస్థితి ఉందే మీరు కూడా మాట్లాడతారు ఇంకొక ఆయన ఉన్నాడు ఇప్పుడే గుడ్డు పెట్టింది ఆ గుడ్డు పొదగాలి కోడి అవ్వాలని చెప్పి ఐదేళ్ళు కౌరులు చెప్పినటువంటి ఎవరైనా అమర్నాథ్ ఏమన్నా అంటే అప్పడాలు చపాతీలు ఒడియాల కంపెనీలు వచ్చినాయని చెప్తారండి ఇంకా మీరు మాట్లాడుతూ ఉన్నారంటే నాలుగేళ్ళు ఇంట్లో పడుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్తే చలిస్తుంది చలిస్తే జలుబు వస్తుంది జలుబు వస్తే జ్వరం వస్తుంది అని ఇంట్లో పడుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పబ్జీ ఆడుకుంటూ రాష్ట్రం గురించి పట్టించుకోకుండా ఇవాళ రాష్ట్రానికి ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడి తీసుకొస్తే ఈ రాష్ట్రం గురించి మాట్లాడాల్సినటువంటి దాంట్లో సహకరించాలి కానీ వీళ్ళది ఎంత దుర్మార్గమైనటువంటి కార్యక్రమం అంటే ప్రభుత్వం వచ్చిన వెంటనే శాంతి భద్రతలు లేవని చెప్పి భయపెట్టాలని ప్రయత్నించడం అంటే ఎవరు ఇన్వెస్టర్స్ రాకూడదు ఆంధ్ర రాష్ట్రానికి రకరకాల ఎత్తుగళ్ళు లెటర్లు రాయించడం ఇవన్నీ కూడా ఇవాళ ఎవరు నమ్మట్లేదు ఇవాళ రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చినాయి దాంతో ఇండస్ట్రీస్ వస్తాయి ఇండస్ట్రీస్ ఎంప్లాయ్ ఎంప్లాయ్మెంట్ వస్తుంది ఆర్థిక ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగైన పరిస్థితులు వస్తుంది ఇవాళ ప్రధానమంత్రి గారు కూడా మొన్న విశాఖపట్నం వచ్చి మరి శంకుస్థాపన చేసినట్టు విషయాన్ని ఇవాళ దాదాపు లక్ష ఎనభై ఐదు వేల కోట్లతో మరి అక్కడ ఎన్డిపిసిఎల్ దాన్ని శంకుస్థాపన చేయడం జరిగింది అట్లాగే పాయికరాపేట కాన్స్టిట్యున్సీలో డ్రగ్ పార్క్కి నక్కపల్లి దగ్గర బల్క్డ్రగ్ పార్క్కి శంకుస్థాపన చేశారు అనేక రైల్వే ప్రాజెక్టులు శంకుస్థాపన చేశారు అలాగే మన నెల్లూరు జిల్లాలో కూడా ఒక ఇండస్ట్రియల్ పార్క్కి వారు శంకుస్థాపన చేయటం జరిగింది అట్లాగే ఇవాళ ఆర్సె ఆర్సెల్ఆర్ ఆర్సెల్ఆర్ మిట్టల్ నిప్పాన్ స్టీల్ కంపెనీ గౌరవ లోకేష్ గారు జూమ్ కాల్లో మాట్లాడి ఒక కోటి అరవై లక్ష ఒక లక్ష నలభై ఆరు కోట్ల ఇన్వెస్ట్మెంట్తో మరి తీసుకొచ్చిన కడితే లోకేష్ గారికి దక్కుద్ది అలాగే టీసీఎస్ కానీ బీపీసీఎల్ కానీ రిలయన్స్ కానీ గ్రీన్కో కానీ ఇలా అనేక కంపెనీలు పీపుల్ టెక్ అనేక పరిశ్రమలు ఇవాళ రావడానికి ఎంప్లాయీలు లైని అందరూ కూడా రెడీగా ఉన్నారు వర్క్ చే వర్క్ స్టార్ట్ చేయడానికి దానికి కావాల్సిన కూడా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఇదివరకు లాగా ఎవరైనా పర్మిషన్ పెట్టుకుంటే వాటి పర్మిషన్స్ కోసమే తిరగాల్సినటువంటి పరిస్థితి ఉండేది ఫ్రీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కింద స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కింద ఆంధ్ర రాష్ట్రాన్ని వేదిక చేయాలని వాళ్ళకి కావాల్సినటువంటి పర్మిషన్స్ కానీ వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు కల్పిస్తూ ప్రభుత్వం ముందుకెళ్తుంది ఇవాళ కొన్ని ఇబ్బందులు ఉన్న సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తున్నాం దానిలోనే ఇవాళ ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా ముప్పై మూడు లక్ష ముప్పై మూడు వేల ప్రతి సంవత్సరం పెన్షన్లు ఇస్తున్నాం దాదాపు అరవై నాలుగు లక్షల పెన్షన్లు మన దరిదాపులు ఏ రాష్ట్రం లేదు ఇన్ని పెన్షన్లు ఇచ్చే రాష్ట్రం కానీ ఇంత పెద్ద ఎత్తున ఇచ్చే పెన్షన్లు ఇచ్చే రాష్ట్రం కానీ మన రాష్ట్రం దరిదాపుల్లో కూడా ఏ రాష్ట్రాలు లేవు భారతదేశం మొత్తంలో కూడా అలాగే హౌసింగ్ స్కీమ్స్ ఇవాళ వేగవంతంగా పూర్తి చేయగలుగుతున్నాం ఇవాళ అదేవిధంగా ప్రధానమంత్రి గారు కూడా మనకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు రాబోయే కాలంలో త్వరలోనే జూన్లో మే జూన్లో ఇవాళ ఏదైతే తల్లికి వందనం కార్యక్రమానికి మరి చదువుకున్న ప్రతి బిడ్డకి ఇవ్వాలనే ఉద్దేశంతో తల్లికి వందన కార్యక్రమానికి రేపు జూన్ స్కూళ్ళు తెరిచే నాటికి ప్రతి తల్లి అకౌంట్కి పదిహేను వేల అని చెప్పి పెట్టుకున్నాం అట్లాగే మిగతా కార్యక్రమాలన్నీ కూడా వేగవంతంగా చేసుకెళ్ళడం జరుగుతుంది ఇవాళ రాష్ట్ర అభివృద్ధి ప్రధానమైనటువంటి ఎజెండాగా అలాగే రాష్ట్ర ప్రతి వర్ అన్ని వర్గాలకి న్యాయం చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వానికి పనిచేస్తున్నాం ఇవాళ ఎన్ని ఇబ్బందులు పెట్టినా జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా చేస్తున్నటువంటి దుర్మార్గాల్ని ప్రజలందరూ కూడా గమనించాలి అసత్య ప్రచారాలను దయచేసి నమ్మొద్దు ఇవాళన్నీ సక్రమంగా జరుగుతున్నాయి ఈ సందర్భంగా మరొకసారి ప్రధానమంత్రి గారికి అలాగే రాష్ట్రపతి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఎందుకంటే మనకి పద్మభూషణ్ కింద మరి వైస్ ప్రెసిడెంట్గా పనిచేసినటువంటి వెంకయ్యనాయుడు గారికి అలాగే బాలకృష్ణ గారికి అలాగే రెడ్డి గారికి అలాగే మందకృష్ణ మాదిక్ గారికి మన తెలుగు వాళ్ళకి పద్మభూషణ రావడం అనేది నిజంగా చాలా సంతోషం ఇలాగ పద్మశ్రీలు కూడా చాలామందికి ఇచ్చారు మరి అన్ని రంగాల్లో ఇవాళ ఆంధ్ర రాష్ట్రం ముందుకెళ్తుందనే దాంట్లో ఇవన్నీ కూడా ఒక నిదర్శనంగా తెలియజేసుకుంటూ మరొకసారి మరి ప్రజలందరూ కూడా గమనించి రాష్ట్ర అభివృద్ధిలో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా నారా లోకేష్ గారు ప్రభుత్వం చేస్తున్నటువంటి కృషిని అందరూ కూడా అభినందించాలని చెప్పి కోరుతా ఉన్నా